ఆఖ్యాహి మే కో భవానుగ్రరూపో నమోస్తు తే దేవవర ప్రసీద. విజ్ఞాతుమిచ్ఛామి భవంతమాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం. అర్జునుడు చెప్తున్నాడు, దేవదేవ, నీకు నమస్కారము. భయంకరమైన రూపధారివైన నీవెవరివో తెలుపుము. నీ ప్రవర్తనము నాకు తెలియకున్నది కనుక ఆద్య పురుషుడమైన నీ యొక్క స్వభావము తెలియగోర్చున్నాను. ప్రసన్నుడవగుము. శ్రీ భగవానువాచ కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః. ఋతే అపి త్వాం న భవిష్యంతి సర్వే ఏ అవస్థితాః ప్రత్యనికేషు యోధాః. లోక సంహారకుడనై విజృంభించిన కాలుడను అయి ఉన్నాను అర్జున. ప్రాణులను సంహరించుట కొరకు ఈ ప్రపంచమున ప్రవర్తిస్తూ ఉన్నాను. శత్రు సైన్యమునందలి వీరులు నీవు లేకపోయినను సమరమును విరమించుకొనను జీవించి ఉండరు. తస్మాత్త్వముత్తిష్ట యశో లభస్వ జిత్వా శత్రూన్ భుంక్ష్వ రాజ్యం సమృద్ధం. మయైవైతే నిహతాః పూర్వమేవ నిమిత్తమాత్రం భవ సవ్యసాచిన్. అందువలన నీవు లెమ్ము, శత్రువులను జయించి కీర్తిని పొందుము, సంపూర్ణ రాజ్యభోగము అనుభవింపుము. వీరందరూ ఇదివరకే నా చేత చంపబడి ఉన్నారు. నీవు నిమిత్తమాత్రుడు కమ్ము. ద్రోణంచ భీష్మంచ జయద్రథంచ కర్ణం తథాన్యానపి యోధవీరాన్ మయా హతాంస్త్వం జహి మా వ్యధిష్ట యుధ్యస్వ జేతాసి రణే సపత్నాన్. ఇదివరకే నా చేత చంపబడి ఉన్న ద్రోణాచార్యుణ్ణి, భీష్మాచార్యుణ్ణి, జయద్రథుణ్ణి, కర్ణుణ్ణి, అలాగుననే ఇతర యుద్ధ ప్రముఖులను నీవు చంపుము. భయపడకుము, యుద్ధము చేయుము, శత్రువులను జయించగలవు. సంజయ ఉవాచ ఏతత్ శ్రుత్వా వచనం కేశవస్య కృతాంజలిర్వేపమానః కిరీటీ నమస్కృత్వా భూయ ఏవాహ కృష్ణం సగద్గదం భీత భీతః ప్రణమ్య. అర్జునుడు శ్రీకృష్ణుని వచనములను ఆలకించి చేతులు జోడించి వణుకుచూ శ్రీకృష్ణునికి నమస్కరించి భయకంపితుడై వినమ్రుడై గద్గతాస్వరముతో ఇలా మాట్లాడుతున్నాడు. అర్జున ఉవాచ స్థానే హృషీకేశ తవ ప్రకీర్త్యా జగత్ప్రహృష్యత్యనురజ్యతే చ రక్షాంసి భీతాని దిశో ద్రవంతి సర్వే నమస్యంతి చ సిద్ధసంఘ. కృష్ణ, నీ మహాత్మ్యమునకు జగత్తు సంతసించుచున్నది, అనురాగమును పొందుచున్నది. రాక్షసులు భయపడిన వారై పలు దిక్కులకు పరిగెడుచున్నారు. సిద్ధుల సమూహములన్నీ నీకు నమస్కరించుచున్నవి. ఇవి అన్నీయూ నీ మహిమకు తగియే తగినయే అయి ఉన్నవి. కస్మాచ్చతే నమేరన్మహాత్మన్ గరీయసే బ్రహ్మణోప్యాదికర్తే అనంత దేవేశ జగన్నివాస త్వమక్షరం సదసత్తత్ పరం యత్. అనంత దేవదేవ జగదాశ్రయ, సత్తు అసత్తులకు పరమమైన అక్షర పరబ్రహ్మవు నీవే అయి ఉన్నావు. సృష్టికర్త అయిన బ్రహ్మదేవునకు మూలకర్తవు. మహాత్ముడవైన నిన్ను ఎవరు నమస్కరింపకుందురు? త్వమాదిదేవ పురుష పురాణ త్వమస్య విశ్వస్య పరం నిధానం వేత్తాసి వేద్యం చ పరం చ ధామ త్వయా తతం విశ్వమనంతరూపః. అనంతరూప, నీవు ఆదిదేవుడవు, పురాణ పురుషుడవు, ప్రపంచమునకు ఆధారుడవు, సర్వమును తెలిసినవాడవు, తెలియదగినవాడవు, పరంధాముడవు అయి ఉన్నావు. విశ్వము నీ చేత వ్యాప్తమై ఉన్నది. వాయుర్యమోగ్ని వరుణశశాంకః ప్రజాపతిస్త్వం ప్రపితామహశ్చ నమో నమస్తేస్తు సహస్రకృత్వః పునశ్చ భూయోపి నమో నమస్తే. వాయువు నీవే, యముడవు నీవే, అగ్నివి నీవే, వరుణుడవు నీవే, చంద్రుడవు, ప్రజాపతివి, అతనికి తండ్రివి నీవే అయ్యున్నావు. నీకు అనేక నమస్కారములు, మళ్ళీ మళ్ళీ నీకు వందనములు. ఓం నమో భగవతే వాసుదేవాయ.